అందరికీ నమస్కారం. ఈరోజు మనము నడుము నొప్పి నుంచి నిద్రలేమి, దానికి ఏం చేయాలి తెలుసుకుందాము. ఇప్పుడు నడుము నొప్పి చాలామందికి బాధపడుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ వయసు రీత్యా కావచ్చు, ఎక్కువ వయసు నుంచి వచ్చిండవచ్చు, లేకపోతే ఆ నొప్పి ఎక్కువ కూర్చొని జాబ్ చేయడం వల్ల, సిస్టమ్ వర్క్ వల్ల వచ్చిండొచ్చు, లేకపోతే కొంతమంది ఏదైనా కింద పడ్డప్పుడు నొప్పి వచ్చి అలాగే ఉండిపోయి కూడా బాధిస్తూ ఉండవచ్చు. ఇలాగా నడుము నొప్పి చిన్నదైతే కనుక మనం జనరల్గా ఆయింట్మెంట్ అంటించుకోవడము ఇలాగ ఏదో ఒకటి చేస్తే తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఇంకా కొంచెం తీవ్రత ఎక్కువ ఉందనుకోండి, ఆ నొప్పి తొందరగా తగ్గడం జరగదు. అలా ఉన్నప్పుడు రోజు మొత్తము బాధిస్తూ ఉంటుంది. మళ్ళీ ఉదయం పూట అంతా మనం పని చేసుకున్న తర్వాత రాత్రి పడుకునేటప్పుడు అప్పుడు ఈ నొప్పి ఇంకా ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక పట్టాన్ని పడుకోలేరు, ఇలా వెల్లకిలా పడుకోలేరు, ఓ పక్క తిరిగి పడుకోలేరు, మళ్ళీ ఈ పక్క తిరిగి పడుకోలేరు, ఎటు పడుకోలేరు. ఎందుకు అంటే ఎటు పడుకున్నా కూడా లాగుతూ ఉంటుంది ఆ నొప్పి, లాగడము, పీకడము ఇవన్నీ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు పొజిషనే సరిగా పడుకోలేనప్పుడు, పడుకోవడమే రానప్పుడు నిద్ర ఎలా పడుతుంది ఈ నొప్పి నుంచి? కాబట్టి ఇది చాలా కొంచెం తీవ్రంగానే పరిగణించాలి మనం దీన్ని. ఇలాంటప్పుడు కాకపోతే మనం ఏం చేయాలి? అప్పటికప్పుడు రాత్రి పడుకునేటప్పుడు నిద్ర రావట్లేదు, సో అలాంటప్పుడు కొన్ని జాగ్రత్తలు, కొన్ని మార్పులు చేసుకుంటూ మనం ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. వెల్లకిలా పడుకున్నప్పుడు మోకాళ్ళ కింద ఒక పిల్లో పెట్టుకోవడము, ఇలా చేసుకున్నట్టయితే కనుక ఆ లాగడం, పీకడం నొప్పి కొంతవరకు ఉపశమనం ఇస్తుంది. అలాగే ఓ పక్క తిరిగి పడుకున్నప్పుడు రెండు కాళ్ళు మోకాళ్ళ దగ్గర మడిచి కొంచెం ముందుకు పెట్టుకోవడం, కాళ్ళను ముందుకు లాక్కోవడం, ఇలా మడిచి కొంచెం పడుకోవడం ద్వారా కొంతవరకు మనకు ఉపశమనం లభిస్తుంది. అలాగే బోర్లా పడుకున్నప్పుడు, బోర్లా పడుకోవాలనుకున్నప్పుడు, ఇవి కష్టంగా ఉన్నప్పుడు బోర్లా పడుకున్నప్పుడు పొట్ట కింద ఒక పిల్లో పెట్టుకొని కొంతవరకు రిలాక్సేషన్ అనిపిస్తుంది అన్నమాట. ఇలా చేసుకోవడం ద్వారా కొంతవరకు పొజిషనింగ్ చేంజింగ్ చేసుకోవడం ద్వారా కొంచెం రిలాక్సేషన్ పొజిషన్స్లో వచ్చి ఆ నొప్పి నుంచి కొంతవరకు మనం ఉపశమనం పొందవచ్చు. ఇలాగే దీంతో పాటుగా కొంతవరకు మనము నొప్పికి ఆయింట్మెంట్ అంటించుకోవడము, కొంచెం కాపడం పెట్టుకోవడము, ఇలా చేయడం ద్వారా మనకు బాగా ఉపశమనం లభిస్తుంది. సో తర్వాత అప్పుడు రోజు ఇలాగే పడుకోవడం కష్టమవుతుంది. ఏదో ఒక రోజు అంటే ఇలా మనం మేనేజ్ చేసి ఏదో ఆ రోజుకి నిద్ర పట్టి మనం ఏదో ఆ రాత్రి గడిచిందని అనుకోవచ్చు. రోజు ఇలాగే బాధపడుతూ ఉండలేం కాబట్టి ఇలాగ నడుము నొప్పి రాత్రిపూట ఎవరికైతే నిద్ర పట్టట్లేదో, నొప్పి బాగా ఇబ్బంది పెడుతుందో అలాంటి వారు మమ్మల్ని సంప్రదించి SRS Pain Clinic సంప్రదిస్తే కనుక అక్కడ ఎందుకు వచ్చింది నొప్పి, ఎందుకంత ఇబ్బంది పెడుతోంది, రాత్రిపూట నిద్ర రాలేనంతగా నొప్పి ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటో తెలుసుకొని ఎక్స్రే చూసి, ఎంఆర్ఐ చూసి, ఫిజికల్ టెస్ట్స్ చేసి, వాళ్ళని నడిపించి చెక్ చేసి ముందుకు వంగమని చెప్పి ఎంతవరకు వస్తుంది, ఎంతవరకు చేయగలుగుతున్నారు, ఎంతవరకు చేయలేకపోతున్నారు, ఎక్కడ ప్రాబ్లం ఉంది వాళ్ళకు, ఇవన్నీ కనిపెట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి మొండి నొప్పులకు, ఎక్కువగా ఉన్న నొప్పులకు మనం ఏం చేస్తామంటే డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏం చేస్తామంటే మనం ఎక్కడైతే నొప్పి ఉందో, ఎంఆర్ఐలో ఏదైనా ప్రాబ్లం ఉందా, డిస్క్ బల్జ్ ఉందా, లేకపోతే నర్వ్ కంప్రెషన్ ఉందా, లేకపోతే మజిల్లో ఇంకేమైనా ప్రాబ్లమ్స్, ట్రిగర్ పాయింట్స్ అట్లా ఏమైనా ఉన్నాయో చూసుకొని దానికి తగ్గట్టుగా డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా దాన్ని పొడి చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి తీసేయడం జరుగుతుంది. ఈ ప్రొసీజర్ మొత్తం ఒక 15 to 20 మినిట్స్లో అయిపోతే తర్వాత ఎక్సర్సైజెస్ చెప్పి వాళ్ళకి ఇంట్లో చేసుకోమని చెప్పి అవి చేసుకుంటూ వాళ్ళకు నిద్ర పట్టేలాగా చేయవచ్చు. చాలామంది మన దగ్గరకు వచ్చిన బాధపడుతున్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ నుంచి నిద్ర రాని వాళ్ళు చాలామంది ట్రీట్మెంట్ చేసుకున్న మొదటి రోజు నుంచే వాళ్ళకు నిద్ర బాగా రావడం జరిగింది. ఎందుకంటే లోపల ఉన్న ప్రాబ్లం నుంచి నొప్పి రావడం జరిగింది. మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ ప్రాబ్లమ్నే క్లియర్ చేస్తున్నప్పుడు, ప్రాబ్లం వెళ్ళిపోయినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి వచ్చిన నొప్పి కూడా ఆటోమేటిక్గా తగ్గుతూ వచ్చేస్తుంది. సో ఇలాగా ఎవరైనా నడుము నొప్పితోటి బాధపడుతూ ఉంటే కనుక వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించి చికిత్స తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you friends.